అందరికీ నమస్కారం. వైష్ణవి రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు. చదువుతున్నది దేవి. 5వ ఎపిసోడ్. చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్దామా? ఆలోచిస్తున్న కొద్దీ ఆమెకి మరీ మరీ గుండెని కోసేస్తున్నట్టుంది. తనని కన్న తల్లి వంచితురాలు కావడం, ఏ దుర్మార్గుడు ఆమెను నాశనం చేసి తన పుట్టుకకు కారణమయ్యాడు. తనకి వైష్ణవి అని తల్లి పేరు పెట్టిందట. ఎంత నిర్దాక్షిణ్యంగా తండ్రి తన తల్లిని వదిలిపోకపోతే తనని కన్న మమకారం చంపుకొని ఆసుపత్రిలో పడేసిపోతుంది తన తల్లి. ఎంతకీ తనని కన్న తల్లి, ఆమెని వరించిన తన తండ్రి ఎక్కడున్నారు? తల్లి ఉత్తరాది యువతి అని తెలుస్తూనే ఉంది. ఉత్తరాదిన ఉన్నంత మాత్రాన ఎక్కడదో ఎలా తెలుస్తుంది? అసలు ఆమె బ్రతుకుందో లేదో, తన తండ్రి చివరికైనా బుద్ధి తెచ్చుకుని తల్లిని ఏలుకున్నాడో లేదో, లేకపోతే వయసు మీరుతున్న ఆమె ఇంకా ఎన్నాళ్ళు కష్టాల్లో కాపురం చేస్తుంది? విద్యావంతురాలైన తను, అమ్మా నీ దుఃఖ జీవితానికి మంగళగీతం పాడి మిగిలిన రోజులు నా దగ్గర సుఖంగా గడుపు అని చెప్పగలిగే అదృష్టం తన జీవితానికి లభిస్తుందా? ఆమె ఏనాటికైనా కనిపిస్తుందా అని అనుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది హేమమాల. కనపడని కన్న తల్లి కోసం హృదయం బద్దలయ్యేలాగా మూగగా రోదిస్తోంది. ఆ రోదనల మధ్య ఏదో మూల ఆశారేఖ తళుక్కుమంటోంది. తనకామె కనిపించాలని, తనని వదిలి వెళ్ళాక ఆమె జీవిత గతి ఏ విధంగా మలుపు తిరిగింది తెలుసుకోవాలని తపన పడుతోంది ఆ యువతి హృదయం. కనిపించని దేవుళ్ళని, కనిపించని తల్లిని, కాలరాచిన తండ్రిని తలుచుకుంటూ నిద్రకు దూరమై అల్లకల్లోలమైన మనసుతో అశాంతిగా గడుపుతోంది హేమమాల. మనసులో బడబానలాల హేళలు రేగుతూ ఉంటే ఎంతో కాలం ఓరిమి చూపించలేకపోయింది హేమమాల. ఎంతసేపు తండ్రి నూరిపోసే ధనవంతులపై ద్వేషభావం, తల్లి చూపించే అతి ప్రేమ, స్నేహితురాళ్లతో కబుర్లు, సినిమాలు, చదువు, ఇంట్లో చిన్న తమ్ముడితో ఆటలు పాటలు, వీటన్నిటి మధ్య రోజులు సరదాగా గడిచిపోతుంటే మధ్యలో నిర్మలంగా ప్రవహించే చెరువులో పెద్ద బండరాయి పడి కల్లోలం అయినట్లుగా మనసంతా పాడైపోయింది హేమమాలకి. ఈ ఉత్తరాల పుణ్యమాని బాధ అనేది ఎరగని ఆమె చిత్రవద ప్రారంభమైంది. ఏది ఏమైనా సరే, ఎవరు ఏమనుకున్నా సరే తల్లిని అడిగే తీరాలని గట్టి నిశ్చయానికి వచ్చింది. ఆ రోజు ఆకాశం మేఘావృతమై సన్నని చినుకులు ప్రారంభం కాబోతున్నాయి. ఇంట్లో ఉన్నది నలుగురు మనుషులు, తను, తన తమ్ముడు, తన తల్లి. తండ్రికి పెద్ద పనేమీ ఉండదు. ఆ ఉన్న పని కాస్త చెరి ఒకటే చేసుకుంటారు. తమ్ముడు పవన్ ఎక్కడికి పోయాడో అనుకోవడానికి ఇంత మటుకు ఇంటికి రానేలేదు. వర్షం వస్తుంటే ఇంట్లో ఉండక ఎక్కడికి పోయాడో ఏమో, ఆ వానలో ఎక్కడ తిరిగి జలుబు తెచ్చుకుంటాడో అనుకుంటూ కంగారు పడిపోతోంది కమలమ్మ. వీధి వరండాలో కుర్చీ వేసుకొని కూర్చుంది కొడుకు కోసం. అదే మంచి సమయం మనసులో మాట అడగడానికి అనుకుంటూ తల్లి దగ్గరకు వచ్చి మరో కుర్చీలో కూర్చుంటూ, వస్తాడులే అమ్మ, మరేం కంగారు పడకు, వాడికి వర్షం అంటే భయమే, ఎక్కడున్నా పరిగెత్తుకు వచ్చేస్తాడు అంది ధైర్యం చెప్తూ. ఏమోనే తల్లి, వీడికి ఇంట్లో కంటే వీధిలో తిరగడమే ఇష్టంలా ఉంది, ఎప్పుడూ వీధి పెత్తనాలేనా? ఆ మాటకి నవ్వింది హేమమాల. ఆడది తిరిగి చెడింది, మగవాడు తిరక్క చెడ్డాడు అని ఒక సామెత. ఆడపిల్లలే ఈ రోజుల్లో తిన్నగా ఇంటి పట్టున ఉండడం లేదు. అలాంటిది మగాడు ఉంటాడా అని అడిగింది హేమమాల. కమలమ్మ నవ్వి, వాడిని బాగానే వెనకేసుకొస్తున్నావు అని అంది. ఎంతలోనే రానే వచ్చాడు పవన్. నీకు నూరేళ్ల ఆయుష్రా, ఇంకా రాలేదేమిటా అని బెంగపడుతోంది అమ్మ అంది హేమమాల నవ్వుతూ. అమ్మా, ఇప్పుడు చెట్లకి కుదుళ్ళు చేస్తారే, వాన నీళ్లు పడితే మంచిది కదూ అన్నాడు ఉత్సాహంగా. పవన్కి మొక్కలంటే తగని ప్రేమ. ఏదో వంకన ఆ మొక్కల దగ్గర కాలక్షేపం చేయాలని చూస్తూ ఉంటాడు. కుదుళ్ళు చేయకపోయినా పర్వాలేదురా, వాన పడితే నేలంతా పీల్చుకుంటుంది అంటూ కమలమ్మ అడ్డుకోబోయినా పవన్ అక్కడుంటేగా పలుకు పట్టుకొని మొక్కల దగ్గరికి వెళ్ళనే వెళ్ళిపోయాడు. అమ్మా, ఒక్క మాట అడుగుతా, జవాబిస్తావా అని అడిగింది హేమమాల. ఆ మాటకి ఆశ్చర్యంగా చూసింది కమలమ్మ. అడగవే, సందేహిస్తావు దేనికి అని అడిగింది. ఏం లేదమ్మా, మొన్న అటక ఎక్కినప్పుడు జాజు చెక్కపెట్టిలో నువ్వు దాచిన ఉత్తరాలు చదివాను అంది నింపాదిగా. అంతే, కమలమ్మ గుండె ఆగినంత పనైంది. ఏం ఉత్తరాలు అంది ముచ్చెమటలు పోసుకు వస్తుండగా.
అదే Madras Saint Mary's nursing home నుంచి డాక్టర్ సువర్చలాదేవి ఉత్తరం, మామయ్య రాసిన ఉత్తరం అంది హేమమాల నిర్భయంగా. కమలమ్మకి నవనాడులు స్తంభించిపోయినట్టుగా అయింది. ఆ పైకి ఎందుకు ఎక్కాలి, ఆ ఉత్తరాలు ఎందుకు తీసి చదవాలి అని అనుకుంటూ తల్లడిల్లిపోయింది. నిజం చెప్పమ్మా, నన్ను ఆసుపత్రి నుంచి తెచ్చుకుని పెంచుకున్నారు కదూ. ఇంకా అబద్ధం చెప్పినా దాచినా ప్రయోజనం లేదని గ్రహించిన కమలమ్మ ముఖం వెలవెల పోతుండగా, నిజమే అన్నది మెల్లగా. నాకెంతవరకు చెప్పలేదేమమ్మా అని అడిగింది హేమమాల. ఇంత త్వరగా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు అని ఆగి, చూడు హేమ, నీకేమన్నా లోటు చేశానా నేను? నా ప్రేమలో ఏమన్నా కొరత కనిపించిందా? మరి దేనికి అడుగుతున్నావో అర్థం కావడం లేదు అంది కంఠం పెకల్చుకుని. నువ్వు లోటు చేశావని కాదమ్మా, నిజంగా చెప్పవలసి వస్తే నీ అంత ప్రేమగా ముద్దుగా ఎవ్వరూ చూడరు. ఈ మాట నేను హృదయపూర్వకంగానే చెప్తున్నాను. కానీ నాకొక దౌర్భాగ్యపు చరిత్ర ఉందని లీలగానైనా తెలియనీయలేదు. తెలిస్తే బాధపడతాననుకున్నావా అని అడిగింది. ఏమన్నా అనుకో హేమ, ఈ విషయం నీకు చెప్పి తీరాలని మాత్రం నేను అనుకోలేదు. నిన్ను ఏనాడైతే ఆసుపత్రి నుంచి తెచ్చామో ఆనాడే నువ్వు పరాయమ్మ కన్న బిడ్డవన్న మాట మర్చిపోయాం. నా బిడ్డగానే చెప్పుకుంటున్నాం ఇప్పటి వరకు కూడా. మా మధ్య ఎవరి బిడ్డవన్న మాట కల్లో కూడా గుర్తు తెచ్చుకోలేదు. ఇప్పుడు నువ్వు అడుగుతుంటే నేను సమాధానం కూడా చెప్పలేకపోతున్నాను అంటూ మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది కమలమ్మ. హేమమాల తల్లి చెప్పిన మాటలనే మననం చేసుకుంటూ కూర్చుండిపోయింది. వంటగదిలోకి వెళ్ళిన కమలమ్మ గుండె మండుతున్న కుంపటిలాగే ఉంది. అసలానాడు తన అటక ఎక్కకుండా ఉండి ఉంటే పోయేది. ఆ పాపిష్టి చాద నూతిలో ఎందుకు పడాలి? ఆ గాలం ఎందుకు తీయమనాలి? తను ఆ సమయంలో ఇంట్లో లేకుండా ఎందుకు పోవాలి? ఆ పిల్ల ఆ ఉత్తరాలు ఎందుకు చదవాలి? ఇప్పుడే కొంప మీదకి ఈ అవసరం ఎందుకు రావాలి? ఇవన్నీ కమలమ్మ నెత్తి బాదుకుంటూ వేసుకున్న ప్రశ్నలే తప్ప జరగవలసిందే జరిగిపోయాక ఆ ప్రశ్నలకి జవాబు మాత్రం రాదు. బయట బోరున వాన కురుస్తున్నా ఇద్దరికీ శరీరంలో ఉష్ణోగ్రత పెరుగుతున్నట్లే ఉంది. తల్లిది ఒక రకపుట ఆలోచన, కూతుర్ది మరొక రకపుట ఆలోచన. ఈ ఆలోచనల మధ్య మోహన్ రావు ఆగమనం కూడా ఎవరూ గమనించలేదు. ఏమిటి, ఎక్కడి వాళ్ళు అక్కడ అతుక్కుపోయినట్టు కూర్చున్నారు? ఈ పూట పాలు రాలేదా? కాఫీ కలపలేదా? అంటూ మోహన్ రావు గట్టిగా అరిచినట్టే అడిగేసరికి ఈ లోకంలోకి వచ్చి పడ్డారు.
గబగబా ఫ్లాస్క్లో పోసిన కాఫీ కప్పుల్లోకి వంచి తెచ్చి అందించింది హేమమాల. మీ అమ్మేది ఈ వర్షంలో కూరగాయలకి బయలుదేరిందా అని అడిగాడు మోహన్ రావు కాఫీ తాగుతూ. లేదు, లోపల వంట చేస్తోంది అని జవాబిచ్చి ఖాళీ కప్పు అందుకుని అవతలకి వెళ్ళిపోయింది హేమమాల. వర్షం వెలిసింది. పవన్ కాగితం పడవలు చేసి నీళ్లలో పడేస్తున్నాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. భర్తకి ఈ విషయం ఎప్పుడు చెప్పాలి? హేమమాల ఎదురుగానా, లేక హేమమాల నిద్రపోయాక అని ఆలోచిస్తోంది కమలమ్మ. తల్లి ఎప్పుడు తన విషయం తండ్రి చెవిన వేస్తుందో, తండ్రి ఎప్పుడు తనని పిలిచి అడుగుతాడో అని ఎదురు చూస్తోంది హేమమాల. అయితే కమలమ్మ ఏమంత తెలివి తక్కువది కాదు కనుక అసలు ఆ మాట మర్చిపోయినట్టే కనిపించింది. మామూల్లో పడింది. అందరినీ పిలిచి భోజనాలు పెట్టింది. పవన్ చెప్పే కబుర్లు, మోహన్ రావు చెప్పే విషయాలు అన్నీ వింటూనే ఉంది. వర్షం కురిసి వెలిసిన తర్వాత చల్లని గాలి జోకొడుతూ ఉంటే హేమమాలకి అసలే 4-5 రోజులుగా నిద్ర పట్టడం లేదేమో హాయిగా నిద్ర పట్టింది. ముఖ్యంగా తల్లిని తన జన్మ వృత్తాంతం అడిగిన తర్వాత మనసులో చాలా అలజడి తగ్గిపోయినట్లుగా అయింది. హేమమాల, పవన్ నిద్రపోయారని నిర్ధారించుకున్న తర్వాత మోహన్ రావుని లేపింది. అప్పటికే నిద్రపోతున్నాడు ఆయన. ఎందుకే బంగారం లాంటి నిద్రలేపి కూర్చోబెట్టావు అంటూ దూకుడుగా అడిగాడు. కమలమ్మ మెల్లగా మాట్లాడండి, అవతల హేమ లేస్తుంది అని భయపడుతూ, వస్తే ఏమవుతుంది అంటూ విసుక్కున్నాడు. మెల్లగా హేమమాల అడిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది కమలమ్మ. దాంతో బంగారం లాంటి మోహన్ రావు నిద్ర కాస్త ఎగిరిపోయింది. ఆ అటక దాన్నెందుకు ఎక్కమన్నావు అని అడిగాడు కోపంగా. బాగుంది, నూతిలో చేదపడిపోయింది. నేను హడావిడిగా కూరలు పోతూ దాన్ని తీయమన్నాను. నీ కూరలు నువ్వు గంగలో కలవ. ఎప్పుడు కూరలు మార్కెట్ అనడమే కాని కొంప ఎలా తగలడుతుంది పట్టించుకోవు కదా అన్నాడు పెనం మీద అటులాగే మాడిపోతూ. ఇంకా ఈయనతో వాదించడం కంటే నిద్రపోవడం మంచిది అనుకున్న కమలమ్మ పక్క సరిచేసుకుంది. ఎటొచ్చి చివరికి జాగారం చేసింది మోహన్ రావు మటుకే. ఏదో ఒక రోజున ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని తెలిస్తే ఆ కవర్ తీసుకుపోయి ఏ బ్యాంక్ లాకర్లోనైనా దాచేవాణ్ణి కదా అని చాలాసేపు మదనపడ్డాడు. చాలాసేపు ఆలోచించగా ఆలోచించగా హేమమాల తల్లిని నిలేసి అడిగినట్టే ఎలా సమాధానపరచాలో జవాబు తట్టింది. ఆ సమాధానం తట్టాక అప్పటికి మనసు స్థిమితపడింది.
ఆసరికి టైం 2:30 కావచ్చింది. అయితే తల్లి విషయాలన్నీ తండ్రికి చెప్పినట్టు మాత్రం హేమమాలకు తెలియదు. ఈరోజు చెప్పకపోయినా మరో రోజైనా మాటల సందర్భంలో చెప్పి వేస్తుందని, ఒకవేళ తండ్రి కనుక అడిగితే తను ఎలా మాట్లాడాలో రిహార్సల్స్ వేసుకుంది హేమమాల. ఎవరి మటుకు వారు ఇంకొకరు అడిగితే మాట్లాడాలనే జవాబులు ఆలోచించుకోవడమే తప్ప ఎవరూ ఆ ప్రస్తావన మళ్ళీ తెచ్చే ధైర్యం లేకపోయింది. 3 రోజులు గడిచినా మోహన్ రావు కూతురునేమీ అడగలేదు. దాంతో హేమమాల తికమక పడింది. ఎందుకు ఆయన నింపాదిగా ఊరుకున్నాడా అని. అణచిపెడితే ఆవిర్లు తెచ్చినట్టు ఎప్పుడో 22 ఏళ్ల కిందట కన్నతల్లి రూపురేఖలు ఎలా ఉంటాయో తనకి లీలగా మాత్రంగానైనా తెలియకపోయినా ఆమె ఉత్తరాది యువతి కనుక బాగా పచ్చగా అందంగా ఉంటుందనేదే ఊహ. ఒక చిత్రాన్ని హృదయంలో గీసుకుంటోంది హేమమాల. తల్లి రంగే తనకి వచ్చి ఉంటుంది, అందుకే తనింత పచ్చగా కనిపిస్తోంది అనుకుంటూ ఒక దేవతామూర్తిని ఎదలో సృష్టించుకుంది. ఎప్పటికైనా తను తన తల్లిని కలుసుకుంటారా? అసలు తామిద్దరూ ఎలా గుర్తుపట్టగలరు? తను ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆమె ఉత్తరాదిన ఉన్నది. ఎలా కలుస్తాము అని అనుకున్నది మనసులో నిరాశగా. అసలు మద్రాసు వెళ్ళి ఆ డాక్టమ్మ గారిని పట్టుకొని తన తల్లి అడ్రస్ సంపాదించి పెట్టుకుంటే జీవితంలో ఏ నాటికైనా కలుసుకోవచ్చు అని ఆశగా ఉంటుంది. ఆ అడ్రస్కు ఉత్తరం రాస్తే ఏమవుతుంది? తన తల్లికి అందుతుందో మరెవరైనా చదువుతారో అనుకుంది ఆశ నిరాశల మధ్య ఊగుతూ. అసలు ముందు తను మద్రాసు సైదాపేట వెళ్ళాలి. ఆ డాక్టర్ గారు అక్కడ ఉన్నారో లేరో వివరాలు అడిగి తెలుసుకోవాలి. వాళ్ళంతకీ తనకి చెప్పాలని ఎక్కడుంది? ఎంత ఖర్చు పెట్టుకొని మద్రాసు వెళ్తే అక్కడ ఫలితం కనిపించకపోతే మరిన్ని రకరకాల బాధలు పడాలి. ముందు మద్రాసు వెళ్తానంటే ఆసుపత్రికేనన్న అనుమానం కమలమ్మకి కలగకుండా ఉంటుందా? తన తండ్రి తప్ప తనకెవరు డబ్బిస్తారు వెళ్ళి రావడానికి? నిజం చెప్పి వెళ్తే తల్లి తండ్రి బాధపడకుండా ఉంటారా? ఎన్నాళ్ళు పెంచినా చివరికింతే. కన్నబిడ్డ కన్నబిడ్డే, పరాయి పిల్ల పరాయి పిల్లే అని అనుకోకుండా ఉంటుందా? వాళ్ళ మనసు చివుక్కుమన్నాక తను సాధించేది మటుకు ఏముంటుంది? ఆకాశంలో మబ్బుని చూసి ఇంట్లో ఉన్న నీళ్లు పారబోసుకున్నట్టు ఎక్కడో కొన్ని వందల కిలోమీటర్ల దూరాన ఉన్న ముక్కు ముఖం ఎరగని తల్లి కోసం కడుపులో పెట్టుకుని ఆదరిస్తున్న ఈ దంపతుల హృదయం కష్టపెట్టడం ఏమన్నా బాగుందా? న్యాయంగా ఆలోచిస్తే ఎంత మాత్రము సమంజసం కాదు. కానీ మనసు అనేది అది వద్దన్న దాని మీదకే పరుగులు తీస్తూ ఉంటుంది.
ఏది లభ్యపడదో దానికోసమే అరులు చాస్తుంది. అందుకు ప్రబల నిదర్శనం హేమమాలే. ఏ క్షణాన తల్లి కోసం అన్వేషణ ప్రారంభించాలని నిర్ణయించుకుందో కానీ ఆ క్షణం నుంచే అది నర నరంలోనూ పాకిపోయి ఊడలు దిగిన మహావృక్షంలాగా మారిపోయింది. ఏదో చెప్పి మద్రాసు వెళ్ళి విషయ సేకరణ ప్రారంభిస్తే గానీ మనసు నిలిచేలాగా కనిపించలేదు. తన తల్లి కోసం ఆసుపత్రిలో ఎంక్వైరీ చేస్తున్నానని చెప్పుకుంటూ వెళ్ళడం సమంజసంగా కనిపించక వేరే ప్లాన్ ఆలోచించసాగింది. ఒక నెల రోజులు కాలచక్రంలో గిరగిరా తిరిగిపోయినాయి. ఆమెకి మద్రాసు వెళ్ళి రావడానికి ఎక్కడా ధైర్యం చాలలేదు. ఈ నెల రోజుల్లోనూ ఎన్నడూ దేవుడంటే పెద్దగా భక్తి ప్రవర్తులు కనబరచకపోయినా హేమమాల విధిగా రోజు పార్వతీ పరమేశ్వరుల దగ్గర దీపం పెట్టి రెండు చేతులు జోడించి మొక్కుకోసాగింది. తల్లి కన్న మమకారం నీకు తెలుసు. దేవాది దేవివైన నువ్వే మమకారం విడనాడలేకపోతే అల్పురాల్ని నేను మరవగలనా? నా తల్లిని ఒక్కసారి చూడని, ఆమె రూపం ఎలా ఉంటుందో, తను ఎలాంటి పరిస్థితిలో ఉందో ఒక్కసారి కళ్ళారా చూడని అనుకుంటూ కన్నీళ్లతో అభిషేకం చేయసాగింది. కన్నీటికి కరగని కరుకు గుండెలు ఉండవు. ఒకసారి కాకపోతే ఒకసారైనా ద్రవించక మానవు. ఆ రోజు న్యూస్ పేపర్ చూస్తుంటే ఉమానాథ్ వేసిన ప్రకటన పడింది. వెంటనే ఆ ప్రకటనకు అప్లై చేయాలి అని అనిపించింది. అందుకు కారణం అతను ఉత్తరప్రదేశ్ వాస్తవ్యుడు కావడమే. తనని కన్నతల్లి ఆ ఉత్తర హిందుస్థానీ యువతి. ఆమె రక్తమే తనలో ప్రవహిస్తున్నది కనుక సహజంగానే ఆ గడ్డ మీద అభిమానం ఉంటుంది. అందుకే వెంటనే అప్లై చేసింది. ఆమె కలలు ఫలిస్తున్నట్టు ఆమెనే సెలెక్ట్ చేసుకున్నాడు ఉమానాథ్. అతను తెలుగు దేశీయుడు. అక్కడ పుట్టి పెరిగిన అతనికి ఆంధ్రదేశం అంటే తగని అభిమానం. తెలుగు పిల్ల తనకి అప్లై చేసింది అనగానే అతనికి మరొక అప్లికేషన్ చూడాలని కూడా అనిపించలేదు. వెంటనే ఆమెను వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వమని లెటర్ రాశాడు. ఆ ఉత్తరం చూడగానే ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అక్కడ ఉద్యోగం దొరకడం, తన తల్లి ఆచూకీ తెలుసుకోవడానికి అని సంతోషించింది. అయినా ఆ సంతోషం క్షణంసేపే. ఇల్లు అలకగానే పండగ కాదని ఎక్కడో ముస్సోరీలో తనకి ఉద్యోగం వచ్చినంత మాత్రాన తన తల్లి జాడ ఎలా తెలుస్తుంది? ముందు మద్రాసు వెళ్ళాలి. అక్కడ యోగం ఉంటే అడ్రస్ దొరుకుతుంది, లేకపోతే లేదు అని అనుకుంది చివరికి. ఏదైనా ప్రయత్నం చేసి వదలడం మంచిది, చేయకుండా బాధపడే కంటే అన్న నిశ్చయంతో ముందు మద్రాసు బయలుదేరి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళడం మంచిదనుకుంది. నాకు ముస్సోరీలో ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు మోహన్ రావు తెల్లబోయాడు. అంత దూరం దేనికి అని అడిగింది కమలమ్మ. ఏదో సరదాగా అప్లై చేశాను.
టపీమని వచ్చింది. వచ్చిన అవకాశం ఎందుకు చారవిడిచాలి అని అడిగింది హేమమాల. దూరపు కొండలు నునుపని ఏదో 400 ఇస్తానన్నాడని ఆశపడుతున్నావు గాని అక్కడికక్కడే సరిపోతుంది. ఇక్కడ ఉన్న ఊళ్ళో 200 ఇచ్చినా చాలదా అని అంది కమలమ్మ. ఏమిటోనమ్మా, ఆడపిల్ల అనగానే ఆంక్షలు. ఇదే మగపిల్లాడైతే తక్షణం రైళ్ళెక్కించి మా అబ్బాయికి ముస్సోరీలో ఉద్యోగం అంటూ ఘనంగా చెప్పుకుంటారు అంది హేమమాల. ఆడపిల్లలు వేరు, మగపిల్లవాడు వేరు హేమ. ఆడపిల్ల అనగానే తీసుకోవలసిన జాగ్రత్తలు అనేకం. మగాడైతే ఎక్కడికెళ్ళినా ఏ గది మడత మంచం అద్దెకు తీసుకున్నా పడుకున్నా పని పూర్తి చేసుకొని రాగలడు. ఆడపిల్ల అలా ఉండగలదా? నువ్వు ముస్సోరి వెళ్ళి డైరెక్ట్గా హోటల్లో దిగి ఉండగలవా? తండ్రి ఏదో చెప్పబోయాడు. మధ్యలోనే అడ్డుకుంది హేమమాల. ఆ శ్రమంతా లేకుండా ఆయన ఇంట్లో ఉండాలని రాశారు నాన్న. నిజమే తల్లి, కానీ ఆయన ఎలాంటివాడో నీకు నాకు తెలియదు కదా. మంచిగా ఉంటే ఉద్యోగం 10 కాలాలు ఉంటుంది, లేకపోతే తిరిగొచ్చేస్తాను. నాకేం భయం లేదు నాన్న, నేను వెళ్ళి రాగలను. ఎలాంటి వ్యక్తి దగ్గర ఎలా మసులుకోవాలో నాకు తెలుసు. భరోసా ఇస్తున్న కూతురి ధోరణి గమనించాక పట్టుదలగానే ఉందని తట్టింది మోహన్ రావుకి. ఆగమన్నా ఆగదని కమలమ్మ కూడా గ్రహించింది. అంత దూరం ఆమెను పంపడానికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా అసలే పెంచుకున్నామని తెలిసిన తర్వాత గట్టిగా ఆంక్ష పెడితే చూసావా, ఇదే కన్నతల్లి అయితే వద్దంటుందా అని ఎక్కడ అనుకుని పోతుందోనని జంకింది కమలమ్మ. చివరికి ఏదైతేనేం హేమమాలకి అదృష్టం ఉంది. అందుకే ఆమె ప్రయాణం అయింది. ముందు మద్రాసు వెళ్ళి విషయాలు కనుక్కొని అప్పుడు ఢిల్లీ వెళ్ళవచ్చునని ప్రోగ్రాం ముందే నిర్ణయించుకున్న హేమమాల స్వయంగా తనే స్టేషన్కి వెళ్ళి మద్రాసుకి బెర్త్ రిజర్వేషన్ చేయించుకుని వచ్చింది. దాంతో ఆమె ఒక ఘన విజయాన్ని సాధించినట్టే భావించుకుంది. మద్రాస్ సెంట్రల్ స్టేషన్లో రైలు దిగిన హేమమాల అక్కడికి దగ్గరగా ఉన్న హోటల్లో గది తీసుకుని అక్కడే కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి టిఫిన్ సేవించి కాసేపు గదిలోనే గడిపి సరిగ్గా 9 గంటలకి టాక్సీలో ముంగంబాకంలోని సెయింట్ మేరీస్ నర్సింగ్ హోమ్కి బయలుదేరింది. తన అదృష్టం బాగుంటే సెయింట్ మేరీస్ నర్సింగ్ హోంలో డాక్టర్ సువర్చలాదేవి కనిపిస్తుంది. ఆమె కనిపించినంత మాత్రాన 22 సంవత్సరాల నాటి ఆసుపత్రి రికార్డు తిరిగి తోడి తనకి కావలసిన సమాచారం అందిస్తుందా? అయిందేదో అయిపోయింది, ఇప్పుడు ఎందుకమ్మా అవన్నీ, దేవుడి దయవల్ల ఎక్కడో సుఖంగా ఉన్నావు, అక్కడే ఉండరాదా అని అంటుందామె. సరే, తన ఊహాగానాలు ఎందుకు, ఏమొచ్చినా ఆమె నోటి నుంచి తన అదృష్టంగానే భావించాలి అని అనుకుంది విచారంగా.
అసలు ఆవిడ కనిపిస్తుందో లేదో అని కూడా ఒక మూల అనుమానం లేకపోలేదు హేమమాలకి. టాక్సీ దిగుతుంటే ఆమె గుండెలు గడగడా కొట్టుకున్నాయి. మనసులో విఘ్నేశ్వరుణ్ణే తలుచుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. డాక్టర్ సువర్చలాదేవి తల అక్కడక్కడా నెరిసి ఇంకొక 5-6 ఏళ్లలో రిటైర్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అనుభవం పండినట్టుగా ఆమె తెల్లని వెంట్రుకలు, తెలివితేటలకు దర్పణంలాగా ఉన్న విశాలమైన నుదురును, కరుణా రసాన్ని వెదజల్లే విశాల నేత్రద్వయాన్ని, తన తీయని మాటలతోనే పేషెంట్ల బాధను సగం తొలగించే ఆమె ధోరణిని గమనిస్తూ రెండు చేతులు జోడించింది. సువర్చలాదేవి కళ్ళజోడులోంచి ఒకసారి నఖశిఖ పర్యంతరము పరీక్షగా చూసింది హేమని. ఏమ్మా, ఏం పని మీద వచ్చావు అని అడిగింది ఇంగ్లీష్లో. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. మీరు ఎంతసేపు ఉండమన్నా ఉంటాను. నేను మాత్రం పేషెంట్గా రాలేదు అంది హేమమాల. అయితే ముందు గదిలో వెయిట్ చేయి, ముఖ్యమైన కేసులు చూసుకుంటాను అంటూ మనసులో ఆశ్చర్యాన్ని అణుచుకుంటూ హేమమాలని అవతలికి పంపేసింది. హేమమాల వెళ్ళి ముందు గదిలో కూర్చుంది. ఒక గంట వరకు సువర్చలాదేవి పేషెంట్లను పరీక్షించడం, మందులు రాయడం వీటితోనే సరిపోయింది. తెల్లవారుజామున ప్రసవించిన యువతిని గదిలోకెళ్ళి మరొకసారి పరీక్ష చేసి పిల్ల తల్లి కులాసాగా ఉన్నారని గ్రహించి తృప్తిగా యువతలకు వచ్చింది. అప్పటికి హేమమాల గుర్తుకు రాగా చటుక్కున ముందు గదిలోకి వచ్చింది. ఆమెను చూడగానే దిగ్గున లేచింది హేమమాల. కూర్చో, ఏమిటి నాతో మాట్లాడాలన్నది అంది తను కుర్చీలో కూర్చుంటూ. ఏమీ లేదు. 22 సంవత్సరాల క్రితం విశాలి అనే ఉత్తరాది యువతి మీ ఆసుపత్రిలో ఆడపిల్లను కన్నది. ఆ సంఘటన మీకు లీలగానైనా గుర్తుందా అని అడిగింది అత్యంత కుతూహలంగా. ఓ పక్క అది అడగడానికి ఆమె గుండె దడదడా కొట్టుకుంటోంది. సువర్చల కుర్చీకి బాగా వెనక్కి చారగెలబడి ఒక్క క్షణం ఆలోచించింది కళ్ళు మూసుకొని. ఆ గుర్తుంది. ఆ పిల్లని విజయవాడలో ఒక తెలుగు కుటుంబానికి పెంచుకోవడానికి ఇచ్చాం అని జవాబిచ్చింది సువర్చల. ఆ మాటతో నియాన్ లైట్ లాగా వెలిగిపోయింది హేమమాల ముఖం. ఆమె అడ్రస్ మీకు తెలిస్తే చెప్తారా? ఎంతో ఆశగా అడిగిన హేమమాల ప్రశ్నకు టపీమని అడిగింది సువర్చల. నువ్వుగానే ఆ పిల్లవు కాదు కదా అంది. నిజమే, ఆనాటి పాపం నేను. నా కన్న తల్లి అడ్రస్ కోసం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. వచ్చావు, బానే ఉంది. కానీ ఆనాటి అడ్రస్ నాకెలా గుర్తుంటుంది? ఆనాటి రికార్డు తిరగేయించాలి. తీరా అడ్రస్ కనపడినా ఆమె అక్కడే ఉండాలన్న గ్యారంటీ లేదు కదా.
ఆమె ఉన్నా లేకపోయినా అడ్రస్ అనేది చేతిలో ఉంటే అదొక విధమైన తృప్తి. ఎప్పటికైనా చూడకపోను అన్న ఆశ ఉంటాయి అంది హేమ. అయితే ఆమెను చూడాలని నీకు పట్టుదలగా ఉన్నట్టుంది. సూటిగా హేమ కళ్ళలోకి చూస్తూ అడిగింది సువర్చల. అవును, ఎవరి కన్నతల్లిని వాళ్ళు చూడాలి అని అనుకోవడం తప్పేమీ లేదు. తప్పేమీ ఉండకపోవచ్చు. కానీ సామాన్యంగా నలుగురితో పాటు మీ తల్లి ఉంటే మీరిద్దరూ విడిపోయేవారే కాదు. ఒక విపరీతపు పరిస్థితిలోనే తండ్రిని నమ్మి మోసపోయింది మీ అమ్మ. అందువల్లే విధి మిమ్మల్ని ఇద్దరినీ చెరో చోటికి విసిరేసింది. ఈనాడు నీ తల్లి జరిగిన దుర్దినాలను మర్చిపోవాలని మళ్ళీ జీవితంలో రాజీపడి ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఉంటే నువ్వు అడ్రస్ తీసుకువెళ్ళి ఉత్తరాలు ప్రారంభించావంటే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో, ఆమె ఎలాంటి విషమ పరిస్థితిలో చిక్కుకుంటుందో ఆలోచించు. తను ఎలా ఉన్నా తనని చేసుకున్న దానికి గత చరిత్ర అంటూ ఉండకూడదనే అనుకుంటాడు ప్రతి మగవాడు. తన భార్య ఎంతకు మునిపే ఒక బిడ్డ తల్లి అయిందంటే అతనెంత సీరియస్ అవుతాడో ఆలోచించు. ఇవన్నీ ఆలోచించి అప్పుడు మాట్లాడు. నీ ఉనికిని నీ తల్లికి విచారహేతుం అవుతుందో ఆనంద హేతు అవుతుందో, ఉపకారం చేస్తావో ఆమెకి అపకారం చేస్తావో అంది తాపీగా. హేమమాల ముఖం తెల్లగా పాలిపోయింది. ఇవన్నీ తను ఆలోచించిందా? ఆలోచించనే లేదు. ఇప్పుడు ఈమె మాటలు వింటుంటే తనకే చాలా భయంగా ఉంది. వచ్చే ఎపిసోడ్లో మరి ఏం ఆలోచిస్తుంది హేమమాల? నా ఛానల్ నోటిఫికేషన్స్ మీకు వస్తున్నాయా అండి? దయచేసి కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా మరి? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.